హలో హాయ్ అండి, welcome to our channel మా ఇంటి ముందు ముగ్గు. ఈరోజు వీడియోలో నేను చుక్కలు లేకుండా చక్కగా వేసుకునే ముగ్గుని ఈజీగా వేసి చూపించాను. మీకు కనుక ఫ్రీ హ్యాండ్ Rangoli సిస్టమ్ అయితే కనుక వీడియో చివరి వరకు చూసి వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.